Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Peddireddy Ramachandra Reddy గారు మీ అందరికీ తెలిసే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ అలాగే గనుల భవనాల శాఖ మంత్రిగా పనిచేశారు. 2022లో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణప్పుడు ఆయనకి అటవీ శాఖ మంత్రి ఇవ్వడం జరిగింది. అయితే ఆయన అటవీ శాఖ మంత్రిగా వ్యవహరించినప్పుడు చాలా అవకతవకలు జరిగినట్లుగా కూటమి ప్రభుత్వం ఆరోపిస్తూ ఉంది. అలాగే ఆయన అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అటవీ శాఖకు సంబంధించినటువంటి స్థలంలో ఒక ఫామ్ హౌస్ నిర్మించుకున్నారు ఆయన. ఇప్పుడు ఇంటెలిజెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అటవీ శాఖ మంత్రి deputy cm pawan kalyan గారు కదా, ఆయన దగ్గరికి వచ్చి, సార్ మరి peddireddy ramachandra reddy గారు గతంలో మన అటవీ శాఖ భూమిలో ఓ ఫామ్ హౌస్ నిర్మించుకున్నారు, మరి మాకు ఇలా ఆధారాలు వచ్చాయి, ఏంటి పరిస్థితి, ఏం చేద్దామని అడిగితే, ఉపేక్షించేదే లేదు, ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి, చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి ఆయనే కదా అటవీ శాఖ మంత్రి. అంతకుముందే చెప్పారుగా, నేను పనిచేస్తున్నటువంటి శాఖలో ఎలాంటి అవినీతి జరగడానికి ఆస్కారం ఇవ్వను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. మరి అదే రీతిలో వెళతారా? peddireddy ramachandra reddy గారి మీద చర్యలు తీసుకుంటారా? ప్రభుత్వం పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఒకేలాగా పనిచేస్తుందా లేదా అనే విషయాన్ని మనం వేచి చూడాలి. అలాగే చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు, peddireddy ramachandra reddy గారు అంటే చిత్తూరు జిల్లాలో డిక్టేటర్, ఆయన ఎప్పటి నుంచో సీనియర్ పొలిటీషియన్, ఆయన కదిలించేది ఎవరు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని ఒకేలాగా చూస్తుందా, లేదంటే చట్టాలు పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఒకేలాగా పనిచేస్తాయా, లేదా పెద్దవాళ్ళకి సపరేట్గా పనిచేస్తాయా అని చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఈ అటవీ శాఖ భూమిని ఆక్రమించి ఫామ్ హౌస్ కట్టుకోవడం మీద కూటమి ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది, ప్రభుత్వాలు ఎలా రియాక్ట్ అవుతాయి, చట్టాలు ఎలా పనిచేస్తాయి అనేది మనం వెయిట్ చేసి చూడాలి. అలాగే peddireddy ramachandra reddy గారు అంటే సీనియర్ పొలిటీషియన్, మరి అది ఆయన ఫామ్ హౌస్ అంటే కట్టుకున్నారా లేదా అనే విషయం క్లియర్గా తెలియదు. వాస్తవానికి కట్టుకొని ఉంటారు, లేదంటే ఇంటెలిజెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు deputy cm pawan kalyan గారి దాకా ఎందుకు తీసుకొస్తారు ఈ విషయాన్ని? సో జరిగి ఉండొచ్చు మేబీ. అటవీ శాఖకి సంబంధించినటువంటి భూమిలో మనం నడిస్తేనే వాళ్ళు ఊరుకోరు. మేబీ మన ఇంటి పక్కన ఏదైనా అటవీ శాఖ భూమి ఉందనుకోండి, మన స్థలంలో నడవడానికి ప్లేస్ లేక అటు నుంచి నడితే వెళ్తేనే వాళ్ళు ఒప్పుకోరు. అటవీ శాఖ వాళ్ళు అంటే ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో మన అందరికీ తెలిసిన విషయమే. కట్టినటువంటి ఫామ్ హౌస్ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, అలాగే peddireddy ramachandra reddy గారి మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది ప్రభుత్వం అనేది మనం వేచి చూడాలి. మరి ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. దాంతోపాటు మన సన్బర్న్ స్టూడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు Valuable ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రతి క్షణం మేము పరితపిస్తూనే ఉంటాం. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.